సో నేను ఏంటంటే ప్రజల సౌకర్యం, ముఖ్యంగా పేదోళ్ళు అంటే నాకు ఇష్టం. పేదవాళ్ళు కన్నీళ్ళ కన్ను వస్తే, నీళ్ళు వస్తే నాకు ఏడుపు వస్తుంది. అలాంటి వారిని ఎవరికి కూడా నష్టపోకుండా పక్కకి ఈ నుంచి ఒక 50 గజాలు కూడా లేదు, 40 గజాలు, 50 గజాలు అక్కడ కూడా ప్లేస్ రెడీ అవుతాం. అక్కడ డీసీఎం వాళ్ళు ఉంటేనే పార్క్ చేసుకుంటారు. ఇంత సెంటర్ సిటీ డీసీఎం పార్క్ వాళ్ళకి హౌసింగ్ బోర్డు ల్యాండ్ ఉంది 50 ఎకరాలు, టెంపరీ అక్కడ పెట్టుకోమన్నా. తర్వాత ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ చూసి అడిషనల్ కలెక్టర్ అశోక్ రెడ్డి గారు ఉన్నారు, ఆయనకు చెప్పిన అశోక్ రెడ్డి గారు కలెక్టర్ ఎస్పీ కూడా వస్తున్నారు, వాళ్ళకు కూడా అప్పచెప్పి వాళ్ళకు కూడా 2 ఎకరాలు ఇప్పిస్తారు డీసీఎం వాళ్ళకు. లారీ ఆఫీస్ ఎట్టిందో ఇలా ఫ్రీగా 2 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ అలాట్ చేస్తాం, అక్కడే పెట్టుకుంటారు. డీసీఎం కావాలి ఎక్కడున్నా పోతారు, కానీ ప్రకాశం బజార్ అయితే దీన్ని జరపలేము కదా, ప్రకాశం బజార్ని జరపలేము. ఇక్కడ ప్రజల కోసం, ప్రజల సౌకర్యం కోసం ఎవరైనా యాక్సిడెంట్ కాకుండా సాఫీగా వచ్చి షాపింగ్ చేసుకునేటట్టు ఈ 3 రోజులలో 4 రోజులలో మొత్తం కూడా క్లీన్ చేస్తున్నాం. అందరికీ సహకరిస్తున్నాం. నిజంగా అన్ని వర్గాల వారు, కులం మతం లేకుండా అందరు సహకరిస్తున్నందుకు అందరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. నల్గొండని హైదరాబాద్ లాగా చేయాలనే నిన్ననే మేయర్గా మన చైతన్య శ్రీనివాసరెడ్డి గారు, డిప్యూటీ మేయర్గా మన ఆమీర్ గారు, 10 మంది మైనార్టీ కౌన్సిలర్స్ ఉన్నారు. అన్ని కులాలు మతాలు అందరినీ కలుపుకొని పోయినాం. ప్రతి చిన్న కులానికి కూడా కౌన్సిలర్ ఉన్నాడు ఇవాళ. కుమ్మరోళ్ళు, సాకలోళ్ళు, మంగళోళ్ళు, అంటే కులం మతం లేదు నా దగ్గర. పేదవాళ్ళ మనిషి ఎవరు అంటే కోమటిరెడ్డి 5 సార్లు గెలిపించిందంటే వాళ్ళకి ఎంత చేసినా నా రుణం తీసుకోలేను. మీ అందరికి కూడా పేదోళ్ళకు ఎవ్వరికి అన్యాయం జరగనీయ. ఒక షాప్ అయినా 30,000 పనులు ఉన్నాయి సార్, ఇప్పుడు ఎట్లా మూడు పోవాలి, నువ్వు షాప్ మారుతావు అంటే ఎమ్మడే 30,000 ఇచ్చి షాప్ కొని పనులు కొనేసి అందరికీ పనిచేసాను. ఒక ఆయన పూల బండి ఉన్నది, మా నాయన హాస్పిటల్ ఉంటారు, శంకర్ అండి కూడా పరిచయం అంటే నాకు దగ్గర మనిషి అంటే హాస్పిటల్ ఉంటారు 5 లక్షలు 8 లక్షలు అంటారు, డిస్కౌంట్ ఇప్పాడు. డిస్కౌంట్ కాదు, డాక్టర్తో మాట్లాడి మొత్తం బిల్లు నేనే కట్టుకుంటాను. నేను ఎట్టి పరిస్థితుల్లో పేదవాళ్ళకి అన్యాయం చేయాలి. మళ్ళా సైమల్టేనియస్గా ప్రజలకు కూడా సౌకర్యంగా సాఫీగా ట్రాఫిక్ పోతుంది. కేబుల్స్ అన్ని కూడా తీసేపిస్తున్నా. ఇవాళ సీఎండి ముషరఫ్ గారని ఐఏఎస్ ఆఫీసర్ వస్తున్నారు, 11 గంటల రివ్యూ ఉన్నది. ఇవన్నీ కేబుల్ తీసి అండర్ గ్రౌండ్ కేబుల్ చేస్తున్నాం. అండర్ గ్రౌండ్ కేబుల్ చేస్తే ఎక్కడ కూడా కరెంట్ షాక్ కానీ షాప్ల మీద ఎవరికైనా ప్రమాదం లేకుండా 10 కోట్లతో అండర్ గ్రౌండ్ కేబుల్కు ముషరఫ్ గారు కలెక్టర్ ఆఫీస్లో 11 గంటల రివ్యూ ఉన్నది. అండర్ గ్రౌండ్ చేసి ఇది పైలట్ ప్రాజెక్ట్. ఆ తర్వాత టౌన్లో అన్ని కాలనీలు కూడా అండర్ గ్రౌండ్ కేబుల్ చేసి బయట స్తంభాలు లేకుండా చేయాలని ఆలోచన. ఇట్లా చేసుకుంటూ చేసుకుంటూ కేంద్రంకి వెళ్ళి నిధులు తీసుకురావడం, ఒక సీనియర్ మినిస్టర్గా ముఖ్యమంత్రి గారు నాకు గౌరవం ఇచ్చి నేను ఎన్ని పైసలైనా ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్గా చేసినాం. మొన్నటిదాకా మున్సిపాలిటీ ఉండే, municipal corporation Hyderabad greater Hyderabad corporation, greater Nalgonda municipal corporation అయింది. కౌన్సిలర్ పోయి కార్పొరేటర్ అయ్యిండు, చైర్మన్ పోయి మేయర్ అయ్యిండు. ఇది పెద్ద సిటీ. ఈ సిటీ డెవలప్ చేసే బాధ్యత నా మీద ఉన్నది. ఇన్నిసార్లు గెలిపించినప్పుడు దీన్ని మోడల్గా చేసి మళ్ళీ ఎప్పుడైనా ప్రజలు నాకు వద్దనుకుంటే రిటైర్ అయ్యి ఇంట్లో కూర్చుంటా, ఎవరైనా పేదోళ్ళు వస్తే చదువుకుంటా. ఇక్కడ బొట్టుగూడ స్కూల్ అని 12 కోట్లు పెట్టి కట్టించారు. వాళ్ళంతా కూడా మైనార్టీలు, దళితులు, బీసీలు అందరూ ఉంటారు. అది హైదరాబాద్లో కూడా అటువంటి గవర్నమెంట్ స్కూల్ లేదు, ప్రైవేట్ స్కూల్ కూడా అంత మంచిగా ఉండదు. గవర్నమెంట్ టీచర్లు ఉంటారు, నా టీచర్లు ఉంటారు. నేను కూడా వచ్చి అక్కడనే పాఠాలు చెప్పి ఆ పిల్లలతోనే ఉండాలి అంటే ఆ విధంగా ఆలోచిస్తాను. గతంలో జూనియర్ కాలేజ్ కట్టించాను నా కొడుకు పేరు మీద. ఇంటర్మీడియట్ వొకేషన్ 4000 మంది చదువుతున్నారు అక్కడ. అంతకుముందు ఒక పాత చిన్న బిల్డింగ్ ఉంది. ఈ మా బొట్టుగూడ దగ్గర ఒక రెంటెడ్ బిల్డింగ్ 80 ఏళ్ళ కింద స్కూల్ అది. ఇవాళ చూడండి, దేశంలో ఎక్కడ లేదు. అమెరికా నుంచి నాకు ఫోన్ చేస్తుంది, ఇలాంటి స్కూల్ ఎట్లా కట్టామని. సో నా శైలి ఏంటంటే అందరు పేదోళ్ళు బాగుండాలి, డబ్బులు ఉన్నోళ్ళు ఎట్లా అట్లా బతారు, పేదోళ్ళ కోసం మనిషిని, పేదోళ్ళ మనిషిని. ఇక అందుకనే నా కార్పొరేషన్ కూడా గెలిపించాను. నాకు ఇంకా బాధ్యత పెరిగింది, అందరికీ న్యాయం చేస్తాను. నువ్వు కలుగుతావు, మీరు వస్తున్నానా? మంచిగా ఆపుతీరా? ఏదన్నా ఎందుకు తొందర? నాలుగు నాలుగు. ఈ 3 రోజుల్లో ఎన్ని
ఏం కాదు, ఏం కాదు.
ఏ ఇలాంటి వీళ్ళు చాలా దూరం ఉంది. మీరే నీ పగిలిపేట సర్పంచ్ 3 సార్లు మరి సీఎం గారు కూడా పగిలిపోలేదు.
పైనుంచి తీసుకొస్తాను.
అదే రాజశేఖర విగ్రహం నా దగ్గర రైట్ వే 50 ఎకరాలు, 5 ఎకరాల్లో ఆటోమేటిక్ పాస్ చేసుకోవాలి. ఈ నుంచి హాఫ్ కిలోమీటర్. రేపు సాయంత్రం వరకు సీసీ రోడ్ అయిపోతే రేపు నైట్, రేపు ఇవాళ నైట్, రేపు నైట్ సీసీ రోడ్ అయిపోవాలి. 18, 19, 18కి వీళ్ళకు నెంబర్.